Hi friends, welcome to SARADAGA SANGEETHAM. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, అన్ని మేజర్ స్కేల్స్ మనకి వస్తే ఆటోమేటిక్గా అన్ని మైనర్ స్కేల్స్ కూడా మనకు వచ్చేస్తాయి. అదొక చిన్న ట్రిక్ అనమాట. ఆ ట్రిక్ అనేది ఏంటంటే రిలేషన్, రిలేటివ్ అనమాట. ఆ రిలేషన్ ఉపయోగిస్తాం అనమాట. ఒక మేజర్ స్కేల్లో ఉదాహరణకి మనం సి మేజర్ స్కేల్ తీసుకున్నాం అనుకోండి. సి మేజర్ స్కేల్ మనకి ఎలా ఉంటుంది? సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది సి మేజర్ స్కేల్. ఈ సి మేజర్ స్కేల్లో సిక్స్త్ స్వరం 1 2 3 4 5 సిక్స్త్ స్వరం ఏంటి మనకి? దా. అంటే సిక్స్త్ నోట్ అనేది దా. అంటే ఇక్కడ సి టు సి అనేది ఒక మేజర్ స్కేల్ అయితే, ఈ మేజర్ స్కేల్లో సిక్స్త్ స్వరం 1 2 3 4 5 సిక్స్త్ స్వరం అనేది ఏ అనమాట. ఈ ఏని సాగా చేసుకొని ఏ టు ఏ ప్లే చేస్తాం అనమాట. ఏ టు ఏ ప్లే చేసే స్కేల్ని మనం ఏమంటామంటే ఏ మైనర్ స్కేల్ అవుతుంది. అంటే సి మేజర్ స్కేల్లోని అన్ని వైట్ కీస్ వస్తాయి, ఏ మైనర్ స్కేల్లోని కూడా అన్ని వైట్ కీస్ వస్తాయి అన్నమాట. అది మనం గుర్తుపెట్టుకోవాలి. అయితే ఒక చిన్న చేంజ్, మేజర్ స్కేల్కి మైనర్ రెండు ఒకటే వస్తే మరి మేజర్ స్కేల్కి మైనర్ స్కేల్కి తేడా ఏంటి? మేజర్ స్కేల్ తేడా ఏంటి? C to C major scale అని చెప్పాం. అంటే మనకి సి అనేది సాగా వాడుతున్నాము, అంటే సరిగమ పదనిస. ఏ టు ఏ అనేది మైనర్ స్కేల్ చెప్పాం, కానీ ఇక్కడ ఏని దాగా వాడం, అంటే సారీ గామ పా దాగా వాడము. ఇక్కడ ఏని సాగా వాడుతున్నాం, అందువల్ల ఇది మైనర్ స్కేల్ అవుతుంది. ఫార్ములా ప్రకారం చెక్ చేసుకున్నా ఇది మైనర్ స్కేల్ సరిపోతుంది. ఎందుకంటే keytone tone tone semitone tone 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 semitone ప్రకారం కీటోన్ టోన్ టోన్ సెమీటోన్ అంటే ఇక్కడ మనకి సెమీటోన్ అనేది 4 వస్తుంది, 1 2 3 4. ఇక్కడ ఇది తీసుకున్నాం అనుకోండి, ఏ అంటే ఏబిసి వచ్చింది, అంటే ఇక్కడ మనకి కీటోన్ టోన్ సెమీటోన్ వచ్చింది. ఇక్కడ చూడండి టోన్ రాలేదు, అంటే మనకి ఇక్కడ మైనర్ స్కేల్ సరిపోతుంది. అంటే ఆ విధంగా సరి చూసినా సరిపోతుంది. లేదా మనం ఒక ట్రిక్ ప్రకారం ఏంటి, సి టు సి అనేది white keys, all white keys C major scale. C major స్కేల్లో sixth note దా అనేది మనం సాగా చేసుకొని C to A to A వాయిస్తే A minor scale, అంటే సి అనే మేజర్ స్కేల్కి relative minor A minor scale అవుతుంది. ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, ఇప్పుడు సి మేజర్ స్కేల్ వాయిస్తున్నాం చూడండి. సారీ గా మా ప ద ని సా. ఇప్పుడు ఏ సా ని ద ప మ గ రి సా. ఇప్పుడు ఏ మైనర్ స్కేల్ వాయిస్తున్నాను. సరి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. సరిపోయిందా? లెక్క సరిపోయిందా లేదా? అంటే సికి మనకి ఏంటవుతుంది? ఏ అవుతుంది. ఇప్పుడు సి షార్ప్కి ఏంటవుతుంది? ఏ షార్ప్ అవుతుంది. డికి ఏంటవుతుంది? సికి ఏ అయింది, సి షార్ప్కి ఏ షార్ప్ రిలేషన్ అవుతుంది. అంటే సి షార్ప్ మైనర్ స్కేల్కి ఏ షార్ప్ అంటే B flat minor scale relation అవుతుంది అనమాట. అదేవిధంగా డికి ఏంటవుతుంది? బి అవుతుంది. అంటే డి మేజర్ స్కేల్కి ఏ మైనర్ స్కేల్ రిలేషన్ అవుతుంది. అదేవిధంగా డి షార్ప్కి ఏంటవుతుంది? ఏమవుతుంది? ఇది ఒక్కొక్కటి వాయిస్తాను చూడండి. సి తర్వాత ఇప్పుడు మనం సి షార్ప్ మేజర్ స్కేల్ వాయిస్తాను, ఒక్కసారి చూస్తారా? సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. సి షార్ప్లో మనకి అన్ని బ్లాక్ కీస్ వచ్చేసాయి. ఎఫ్ అనేది, సి అనేది మనకి వైట్ కీస్ వచ్చాయి. దీని యొక్క రిలేషన్ మనం లెక్కేస్తే ఆరవ స్వరం 1 2 3 4 5 6, ఆరవ స్వరం అనేది ఏ షార్ప్ అయిందా లేదా? ఏ షార్ప్ అనేది మనం సాగా తీసుకుంటాం. అయితే ఈ సి షార్ప్లో మనకి ఏవైతే కీస్ వచ్చాయో ఇక్కడ ఏ షార్ప్లో కూడా అవే కీస్ వస్తాయి. అంటే ఇక్కడ ఏ షార్ప్ అనేది ఇక్కడ నేను తీసుకుంటున్నాను చూడండి. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మా గ రి సా. ఇది A sharp minor scale. Fingering అనేది నేను ముందు క్లాసులో చెప్పేశాను. ముందు క్లాసులు చూస్తే మనకి ఫింగరింగ్ అనేది మనకు అలవాటు అవుతుంది. ఓన్లీ రిలేషన్ కోసమే ఈ క్లాస్ మీకు అర్థమైతే చాలా ఈజీ అనమాట. ఇప్పుడు సి అయిపోయింది, సి షార్ప్ అయిపోయింది. అంటే సి అనే దానికి ఏ అనేది రిలేటివ్ మైనర్, అంటే సి మేజర్ అనేది A minor keys, C major keys ఒకటే. సి షార్ప్లో ఉన్నటువంటి కీసు ఏ షార్ప్లో ఉన్నటువంటి కీసు ఒకటే. తర్వాత D major scale, D major scale వాయిస్తున్నాను. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. అంటే మనకి సారీ గా, గా అనేది బ్లాక్ కీ, మా ప ద ని సా, ని అనేది బ్లాక్ కీ. అంటే ఎఫ్ షార్ప్ అనేది సి షార్ప్ అనే బ్లాక్ కీస్ మాత్రమే వస్తాయి. దీని యొక్క రిలేషన్ అంటే ఆరవ కీ సారీ గా మా ప ద అంటే ఇక్కడ ఏంటి బి అనమాట. చూసారా, సికి ఏ అయింది, సి షార్ప్కి ఏ షార్ప్ అయింది, డికి మనకి ఏటైంది బి అయింది అనమాట. ఇక్కడ బి మైనర్ స్కేల్ అవుతుంది అవే కీస్ వస్తే. ఆ బి మైనర్ స్కేల్ ఇప్పుడు వాయిస్తున్నాను చూడండి. సారీ గా మా ప ద ని స సా ని ద ప మ గ రి స. చూసారా, సి షార్ప్ ఎఫ్ షార్ప్ అనేది మనకి సేమ్ కీస్, బ్లాక్ కీస్ వచ్చి ఈ కీస్ ఏవైతే ఉన్నాయో ఆ కీస్ కూడా అవే ఉన్నాయి. తర్వాత D sharp play చేస్తున్నాను చూడండి. D sharp minor scale. సారీ గా మా ప ద ని స సా ని ద ప మ మ గ రి సా. ఇది డి షార్ప్. సా రి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఈ డి షార్ప్లో ఏవైతే కీస్ ఉన్నాయో దీనికి సంబంధించిన రిలేటివ్ మైనర్ మనం ఏంటి లెక్క పెట్టాలి, 6 లెక్క పెట్టాలి. అంటే దా అనే స్వరం సా రి గా మా ప ద అంటే డి షార్ప్కి మనకి సి అనేది రిలేటివ్ మైనర్ అవుద్ది అనమాట. అంటే సి మైనర్ స్కేల్ మనం ఇప్పుడు వాయిస్తున్నాం. సా రి గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి. This is C minor. అంటే డి షార్ప్ మేజర్ స్కేల్లో ఉన్న స్వరాలన్నీ కూడా సి మైనర్లో మనకి ఉంటాయి. తర్వాత ఈ మేజర్ స్కేల్, ఈ మేజర్ స్కేల్లో స్వరాలు ఎందులో ఉంటాయో చూద్దాం. సారీ గామా సారీ గామా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇక్కడ మనకి ఈ మేజర్ స్కేల్లో మనకి ఏవైతే కీస్ వచ్చాయో దానికి రిలేషన్ ఏంటవుతుంది, సారీ గా మా ప ద అంటే ఈకి మనకి సి షార్ప్ వస్తుంది అనమాట. సి షార్ప్ అనే మైనర్ స్కేల్ మనం వాడతాం. సి షార్ప్ అనే మైనర్ స్కేల్ అంటే ఈ మేజర్ స్కేల్లో ఉన్న కీసు సి షార్ప్లో ఉన్న కీసు ఒకటే, కానీ సి స్కేల్లో ఈ స్కేల్లో ఈ అనేది సా, అక్కడ మనకి ఏంటవుతుందంటే సి షార్ప్ అనేది సా అవుతుంది అనమాట. అంటే సా రీ గా మా పాద. ఇప్పుడు మనకి సి షార్ప్ మైనర్ స్కేల్ వాయిస్తున్నాను. సా సా నీ ద ప మ గ రి సా. అయిపోయిందా లేదా? అంటే మొత్తం మనకి ఇక్కడ 1 2 3 4 5 స్కేల్స్ ఆల్రెడీ వాయించాం. తర్వాత వచ్చే scale F major scale. F major scale మరి ఇక్కడ నుంచి నేను వివరించను. ఎఫ్ మేజర్ స్కేల్లో ఉన్న స్వరాలు సేమ్ అవే కీస్ ఏవైతే ఉన్నాయో ఎందులో ఉంటాయో మీరే చెప్పాలి. మీరు గెస్ చేసుకొని మీరు ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు ఎఫ్ మేజర్ స్కేల్ వాయిస్తున్నాను చూడండి. సారీ గామా సా ని ద ప మ గ రి సా. అంటే ఒకే ఒక బ్లాక్ కీ వచ్చింది. అంటే దీని యొక్క 6th key 1 2 3 4 5 6 అంటే D minor scale. D minor స్కేల్లో కూడా మనకి ఒకే ఒక బ్లాక్ కీ రావాలి, అదే వస్తుంది చూడండి. సారీ గా సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. అంటే ఎఫ్ మేజర్ స్కేల్లో ఉండే బ్లాక్ కీ కూడా ఏ షార్పే, డి మైనర్ స్కేల్లో ఉండే కీ కూడా మనకి ఏంటది ఏ షార్పే అవుతుందన్నమాట. ఓకే, తర్వాత ఎఫ్ తర్వాత ఎఫ్ షార్ప్ మీకు అందరికీ తెలిసిందే. ఎఫ్ షార్ప్ వాయిస్తున్నాను. సారీ గా మ ప ద ని సా సా ని ద ప మ రి సా. ఎఫ్ షార్ప్కి relative minor 1 2 3 4 5 6. అంటే ఎఫ్ షార్ప్కి మనకేంటవుతుంది? డి షార్ప్ అవుతుంది అనమాట. అంటే F sharp 1 2 3 4 5 6, ఇది డి షార్ప్. ఇందులో ఉన్న కీసు అందులో ఉన్న కీసు ఒకటే. ఇప్పుడు మనకేంటి? D sharp minor. సా ని ద ప మ గ రి మ గ మ గ రి. చూడు, మళ్ళీ మళ్ళీ వాయిస్తున్నాను. ఎఫ్ షార్ప్ ఒక్కసారి 1 2 3 4 5 6, ఇదే కదా. సా రి గ మ ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది మనకి డి షార్ప్ అనేది ఎఫ్ షార్ప్కి రిలేటివ్ మైనర్ అవుతుంది. ఎఫ్ షార్ప్ తర్వాత జీ, జీ మేజర్ స్కేల్లో మనకి ఎఫ్ షార్ప్ అనే స్కేల్, ఎఫ్ షార్ప్ అనే బ్లాక్ కీ వస్తుంది, మీకు అందరికి తెలుసు కదా. ఇప్పుడు చూడండి, సారీ గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. దీనికి sixth note 1 2 3 4 5 sixth note ఏంటవుతుంది? ఈ ఈ ఈ మైనర్ స్కేల్. దీనికి కూడా ఒకటే ఒక బ్లాక్ కీ అవుతుంది, అది కూడా ఎఫ్ షార్ప్ అవుతుంది. సారీ గ మ ప ద ని స సా ని ద ప మ గ రి స. సిద్ధి శ్రీరామ్ పాడే పాటలన్నీ కూడా మ్యాక్సిమం మనకి ఈ మైనర్ స్కేల్లోనే ఉంటాయి, కావాలంటే చెక్ చేసుకోండి కొన్ని పాటలు. నెక్స్ట్ ఇప్పుడు ఎంతవరకు వచ్చాం మనం? ఎఫ్ అయిపోయింది, ఎఫ్ షార్ప్ అయిపోయింది, జీ కూడా అయిపోయింది. ఇప్పుడు G sharp major scale, G sharp major scale ఇప్పుడు వాయిస్తున్నాను. సారీ గా మా ప ద ని స సా ని ద ప మ గ రి సా. అంటే జీ షార్ప్ అన్నా ఏ ఫ్లాట్ అన్నా ఒకటే. మీకు నేను అంతకుముందు క్లాసులో ఫ్లాట్లో చెప్పాను, జీ షార్ప్ అన్నా ఏ ఫ్లాట్ అన్నా ఒకటే. ఇప్పుడు మనకి దీనికి sixth note 1 2 3 4 5 sixth note మనకి ఎఫ్ అవుతుంది అనమాట. అంటే సా రి గా మా ప ద అంటే ఇక్కడ మనకి ఎఫ్ అనేది దీనికి relative minor. F minor స్కేల్లో ఉన్న కీసు మనకి జీ షార్ప్లో ఉన్న కీసు ఒకటే అనమాట. ఇప్పుడు ఎఫ్ మైనర్ స్కేల్ వాయిస్తున్నాను. సారీ గా మా ప ద సా ని ద ప మ గ రి స. ఓకే, నెక్స్ట్ డి షార్ప్ కూడా జీ షార్ప్ కూడా అయిపోయింది. తర్వాత A major scale, A major scale ఇక్కడ ఏ ఉంది. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఏ మేజర్ స్కేల్లో ఉన్న కీసు ఏకి రిలేటివ్ మైనర్ 1 2 3 4 5 అంటే ఎఫ్ షార్ప్ అవుతుంది అనమాట. అంటే ఎఫ్ షార్ప్ మైనర్ స్కేల్లో ఉన్న కీసు ఏ మేజర్లో ఉన్న కీసు ఒకటే. ఇప్పుడు ఎఫ్ షార్ప్ను వాయిస్తున్నాను.
సా ని ద ప మ గ రి సా. ఎఫ్ షార్ప్లో ఉన్నవి కూడా మనకి ఒకటే ఎఫ్ షార్ప్. తర్వాత అంటే జీ అయిపోయింది, ఏ కూడా అయిపోయింది, ఏ షార్ప్ కూడా అయిపోయింది. ఇప్పుడు మనకి 1 2 3 4 5 6 7 8 9 10. ఇప్పుడు మనం ఏ అయిపోయింది. ఇప్పుడు A sharp, A sharp major same అదే 1 2 3 4 5 సారీ గా మా ప ద అంటే మనకి ఏంటవుతుంది? జీ. జీలో ఉన్న minor scale, G minor scale, A major scale keys ఒకటే, A sharp major scale, G minor scale ఒకటే. ఇప్పుడు ఏలో వాడతాను చూడండి. ఇప్పుడు G minor scale. Maximum music డైరెక్టర్లు ఎక్కువగా జీ మైనర్ స్కేల్ను కూడా వాడతారు. మనకి చాలా సినిమా పాటలు ఉన్నాయి, అడిగా అడిగా మనోహర, కొన్ని కొన్ని సినిమా పాటలు ఉన్నాయి, అందులో కూడా జీ మైనర్ స్కేల్ అనేది చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఏ అయిపోయింది, ఏ షార్ప్ అయిపోయింది. Last scale B major scale. ఇందులో అన్ని బ్లాక్ కీస్. దా అంటే మనకేంటిది? సారీ, ఎఫ్ షార్ప్కి మనకేంటి వచ్చింది? సారీ, బికి ఎఫ్ షార్ప్ కాదు, ఇది సారీ గా మా ప the F sharp కాదు, సారీ నేను తప్పు చెప్పాను, జీ షార్ప్ అనమాట. ఇప్పుడు మనం వాయిస్తాం చూడండి. సారీ గా మా ప ద ని సా సా ని ద ప మ గ రి సా. ఇది జీ షార్ప్. మీకు ఈ క్లాసు అర్థమై ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఇంతకంటే వివరంగా ఇంకా ఎవరూ చెప్పలేరు. మ్యాక్సిమం నా సాయశక్తిలా ప్రయత్నించాను మీ బుర్రలోకి ఎక్కించడానికి. ఇంకా మంచి మంచి క్లాసులతో మీ ముందుకు వస్తాను. ఈ క్లాస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏమైనా తప్పులు ఏమైనా చెప్పినట్లయితే కామెంట్ చేయండి. తప్పులను రెక్టిఫై చేసుకొని మరలా మీకు నేను చెప్పడానికి ప్రయత్నిస్తాను. మ్యాక్సిమం ఎవరు కూడా గురుముఖాన సంగీతం నేర్చుకోవాలి. గురుముఖాన సంగీతం నేర్చుకుంటేనే బాగా వస్తుందన్నమాట. కానీ మనం అంతా ఆన్లైన్కి అలవాటు పడిపోయి ఏదో ఆన్లైన్లో యూట్యూబ్లో మనం సంగీతం నేర్చేసుకుంటాం, కానీ అది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే మనకి ఆ సౌండ్ నాలెడ్జ్ కానీ, ఆ ఫింగరింగ్ నాలెడ్జ్ కానీ, ఏ నాలెడ్జ్ అయినా ఎదురుగా గురువే మనకి ఇస్తాడు. ఏ తప్పు వాయించినా అక్కడ ఆ తప్పుని రెక్టిఫై చేసేది గురువు అనమాట. యూట్యూబ్ ఏంటంటే కొంత నాలెడ్జ్ నేర్చుకున్న వాళ్ళకి యూట్యూబ్ బాగా ఉపయోగపడుతుంది. కానీ స్టార్టింగ్ నుంచి నేర్చుకున్న వాళ్ళకి యూట్యూబ్ కన్ఫ్యూజ్ చేస్తుంది. ఎందుకంటే కొన్ని వందల మంది యూట్యూబ్లో సంగీతం చెప్తున్నారు, అందులో ఎవరు కరెక్ట్గా సంగీతం చెప్తారు అనే విషయం మనకి సరిగ్గా తెలియదు. అందువల్ల మనం చాలా చాలా తప్పులు చేస్తూ ఉంటాం. ఈ తప్పులు ఎవరు కూడా చేయకండి. కనీసం బేసిక్స్ గురుముఖాన్ని నేర్చుకొని అప్పుడు మనం యూట్యూబ్ చూసి సంగీతం నేర్చుకోండి. నేను కూడా గురుముఖాన 8-9 సంవత్సరాలు సంగీతం నేర్చుకొని నాకు ఎంతో కొంత సబ్జెక్ట్ని చేకూర్చుకొని మీ అందరూ మారుమూల ప్రాంతాల్లో ఉన్న వాళ్ళందరికీ కూడా సంగీతం అందుబాటులో లేని వ్యక్తులకి ముఖ్యంగా ఇది అందాలనే ఉద్దేశంతో, మంచి ఉద్దేశంతో నేను యూట్యూబ్ వీడియోస్ చేస్తున్నాను. మీ అందరికీ ఈ పాఠం నచ్చిందని నేను అనుకుంటున్నాను. నమస్కారం, సెలవు.